హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ విఐటిలో రిసెప్షన్ ఫంక్షన్ ఒకటి జరిగిందని ఇంతకుముందు వీడియోలో పెట్టాను కదండి. అది పూర్తి వీడియో నేను పెట్టలేదు, అందుకని మిగతా భాగాన్ని ఈరోజు పెడుతున్నాను. అసలు చూసే కొద్దీ చూడాలనిపించేంత డెకరేషన్ చేస్తున్నారండి. అసలు కళ్ళకి ఆనందమే ఆనందం. ఎక్కడ చూసినా పూల మొక్కలు, చక్కటి అందమైన కలర్ కలరు డిజైన్స్, అట్లా డెకరేషన్స్, అసలు ఎక్కడ చూడాలో అర్థం కానంత విధంగా అద్భుతంగా డెకరేట్ చేశారండి. ఇంత చక్కటి డెకరేషన్ని చూడాలంటే ఇంకా ఇంకా అసలు కళ్ళకి ఆనందాన్ని ఇచ్చినట్టే అనిపించింది. సరే, నేను అందరికి కూడా చూపించాలని ఇలా వీడియో తీశానండి. మీరు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇలాంటివి చక్కగా అందంగా ఉన్నవి చూసినప్పుడు మన మనసు చాలా సంతోషాన్ని తీసుకుంటుంది కదండి. అప్పుడు మనకు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అంటే ఎప్పుడూ బిజీ బిజీ లైఫ్గా ఉండే మనకి ఎప్పుడు ఒత్తిడి, పని ఒత్తిడి, టెన్షన్స్, ఫ్యామిలీలో టెన్షన్లు, బయట టెన్షన్లు, జాబ్లో టెన్షన్లు, అట్లా రకరకాలుగా ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో టెన్షన్గానే ఉంటుంటారు. ఇలాంటివి రంగులు అందాలు చూసినప్పుడు అవన్నీ మర్చిపోతాము. అప్పుడు మనలో తెలియకుండానే హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. దానివల్ల మన మనసుకు చాలా సంతోషాన్ని ఇస్తాం కాబట్టి కొన్ని రకాల రుగ్మతలు కూడా దూరం అవుతాయి అని నేను అనుకుంటుంటా అలా అప్పుడప్పుడు. సరే, నా నేను ఈ విధంగా చూపిస్తున్నాను కదా, మీకు ఇది నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అక్కడ వాళ్ళు ఆ ఫంక్షన్లో ఇట్లా డ్యాన్స్ ప్రోగ్రామ్స్, సంగీతం ప్రోగ్రామ్స్, మంచి ఫేమస్ అయిన గాయకులు కూడా వచ్చారండి. సంగీ అదే పాటలు అవి పాడటానికి సినిమా ఫీల్డ్ నుంచి కూడా అట్లా చాలామంది వచ్చారు. ఇంకా అవన్నీ కూడా నేను వీడియో తీయలేదులేండి. అసలు ఎక్కడ ఎంతసేపు ఉండి తీసుకోవాలి కూడా లేదు, అంత ఎక్కువ టైం పడుతుంది అంత ఉన్నింది. కానీ అంతసేపు మేము ఉండలేకపోయాము. ఇంకా అక్కడ మా ఫ్రెండ్స్ వాళ్ళు చాలామంది నాకు కనిపించారు. వాళ్ళందరితో కూడా కొంచెం చిన్న చిన్నగా క్లిప్పింగ్స్ తీసుకున్నాను. ఇంతకీ ఈ ఫంక్షన్, డెకరేషను మీకు కూడా నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి, అలా ఎలా ఉంది ఏందనేది మీ అభిప్రాయం కూడా నేను చదివి సంతోషపడతాను. ఇంకా మీరు ఇవన్నీ చూసి ఎలా ఉందో చెప్పాలి, ఖచ్చితంగా చెప్తారు కదా. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. సరే, ఈ ఫంక్షను ఇంకా మళ్ళీ మాకు ఎంత పెద్ద గ్రాండ్ ఫంక్షన్ ఎప్పుడు చూస్తామో తెలియదు.
ఇంకా వాళ్ళు పెళ్ళికొడుకు పెళ్ళికూతురు వచ్చేదానికి ఇట్లా పెద్దగా మధ్యలో రాంపు మాదిరి పెట్టారండి. దాంట్లో వాళ్ళు వచ్చేటప్పుడు రకరకాల సాంస్కృతికంగా వాళ్ళు ఆడేవాళ్ళు, వీళ్ళు కొంచెం ట్రెడిషనల్గా అట్లా భలే పెట్టారు. ఇది కొత్తగా అనిపించింది నాకు. ఇంకా కాలేజీ ఫౌండరు విశ్వనాథన్ సారు, ఇంకా వాళ్ళ పిల్లలు మనవరాలు అందరూ ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆ ర్యాంప్ మీద వచ్చారండి. అవన్నీ చాలా బాగున్నాయి. అవి కూడా షార్ట్ వీడియోలో ఇంతకుముందు పెట్టున్నాను, మీరు చూడకపోతే చూడండి. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే మాత్రం చెప్పండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోలు ఉన్నాయండి, తర్వాత తర్వాత పెడతా ఉంటాను, ఫాలో అవుతూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు పుషప్నివ్వండి, కామెంట్ చేసి లైక్ చేస్తూ ఉండండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. దీపావళి కూడా దగ్గరకు వస్తుంది కాబట్టి అందరూ బిజీగా ఉంటారేమో. అందరికీ దీపావళి శుభాకాంక్షలు ముందుగానే. ఓకే, బాయ్, ఉంటాను, ధన్యవాదాలండి.